నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పిఎస్ నారాయణ గారు రచించిన జలపాతం ధారావాహిక నుండి 14వ భాగం వినేద్దామండి. రఘునాథ్ పవన్లిద్దరూ అమరేంద్ర కారు తలుపులు చెరోవైపు నుండి తీసి ఎక్కేశారు. పవన్ స్టార్ట్ చేసి రయ్యన ముందుకు దూకించాడు. దూరంగా గేట్ అవతల మోటార్ బైక్ మీద కూర్చుని పోర్టికోలో అమరేంద్ర కారులో ఎక్కుతున్న వాళ్ళని చూస్తూనే కాళీ కంగారు పడ్డాడు. అతడి ఒళ్ళంతా చెమటలు పట్టాయి. పవన్, ఓ పవన్ అంటూ పెద్దగా అరవసాగాడు. లోపల నుండి కాళిదాసు, అమరేంద్ర, శ్యామల వంటామెను తీసుకుని బయటకు వచ్చారు. మునుస్వామి చేశాడు అంటే ఈ వెధవలే బాంబును పెట్టించుంటారు. మనల్ని ఇక్కడ కావాలని చేర్చి ముందే ఆ విషయం తెలిసిన వాళ్ళు ఆ మాట వింటూనే పారిపోయారు కదా. సొమ్ములు కాగితాల సంగతి తర్వాత, ముందు బయటకు నడవండి అంటూ కాళిదాసే వాళ్ళను లోపల నిలవనీయలేదు. పోర్టికోలో ఉన్న తన కారు కనపడకపోవడంతో మరింత కంగారు పడ్డాడు అమరేంద్ర. డ్రైవరు లాన్లో నుంచి పరిగెత్తుకుంటూ వచ్చాడు. రఘువర్మ గారు తీసుకువెళ్లారు సార్ కారును, నేను పిలిచినా వినిపించుకోకుండా అన్నాడు హడావుడిగా. బయట కాళీ మోటార్ బైక్పై అతిరయంగా రఘువర్మ పవన్ వెళ్తున్న కారు వైపు దూసుకుపోతున్నాడు. అది ఇంకొక 10 బారల దూరంలో ఉన్నదనగానే పేలి ముక్కలై నల్లటి పొగల నడుమ కూరుకుపోయింది నడి రోడ్డు మీద. జనం పెద్దగా కేకలు వేసుకుంటూ నలుదిక్కులా పారిపోతున్నారు. కాళీ సడన్ బ్రేక్ వేశాడు మోటార్ బైకుకు. తండ్రి కొడుకులకు బుర్రలేదు. ఇంట్లో బాంబు పెట్టానని ఫోన్ చేస్తే బయటకు వచ్చి ఎవరి కార్లలో వాళ్ళు ఎక్కి పారిపోతారని తను అమరేంద్ర కారులో బాంబు పెట్టాడు. ఇప్పుడు దీంట్లో వీళ్ళెక్కి చచ్చారు. ఇక తనకు రావాల్సిన డబ్బు గోవిందా. డీలా పడిపోయాడు కాళీ మండుతున్న కారును చూస్తూ నోరు తెరుచుకుని. కానీ అతడికి తెలీదు, కాళీ అంత చూడటానికే అన్నట్టుగా సరిగ్గా వాడి వెనకాల బండిని ఆనుకుని మరొక స్కూటర్ మీద మునుస్వామి కూర్చుని ఉన్నాడని, అతడి వెనకే ఇంకా అతడి మనుషులున్నారని. రఘువర్మ పవన్ల మరణం బాధ కలిగించిన కుత్సితులకు క్రూరులకు ఇదే సరైన ముగింపు అన్నట్లు తృప్తి పడింది శ్యామల. ఇది జరిగిన 2 రోజుల వరకు ఆమె ఫ్యాక్టరీకి వెళ్ళలేకపోయింది. ఇంట్లోనే కూర్చుని ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చింది. ఇక తనకు ఏ అడ్డంకి లేదు. స్వేచ్ఛగా ఫ్యాక్టరీ అభివృద్ధికి పాటుపడగలదు. లాభంలో భాగం కార్మికులకు ఇస్తాననటంతో నైతికంగా వాళ్ళు తన వాళ్ళయ్యారు. నిజాయితీతో పనిలో నిమగ్నమైపోతున్నారు. అందుకు నిదర్శనం పెరిగిన ఉత్పత్తి. ఆమెకు అక్కడ పరిస్థితి ప్రోత్సాహకరంగా మారింది. ఆమె మనసు ఆ క్షణాన తేలిగ్గా ఉంది. అటు ఖాళీ పట్టుబడటంతో నిజాలన్నీ బయటకొచ్చాయి. గడియారం వంక తలెత్తి చూసింది శ్యామల పడుకునే. 10 గంటలు. లైట్ ఆర్పింది. ఇక నిద్రకు ఉపక్రమించవచ్చు అన్నట్లు ప్రశాంతంగా. టెలిఫోను గణగణ మోగింది. తర్వాత కొద్ది నిమిషాలకే ఫోన్ ఎత్తింది శ్యామల. ఇప్పుడు నువ్వేం చేద్దామనుకుంటున్నావు శ్యామల? అవతల అపరిచిత కంఠం.
ఎవరు మాట్లాడుతుంది? అతడు ఆ ప్రశ్న వినిపించుకున్నట్లుగా, ఇప్పటికే ఒక పెళ్ళయ్యి ఓ పిల్లకో పిల్లవాడికో తండ్రి కాబోతున్న మీ బావనే ఇంకా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? లేక ఇంకెవరైనా పర్వాలేదా? నాకైతే అభ్యంతరం లేదు. మీ బావతో ఎంగేజ్మెంట్ అయినా నిన్ను చేసుకోవడానికి నేను రెడీనే అన్నాడు అతడు. ఇంతకీ నువ్వెవరు? పళ్ళ బిగువన కోపాన్ని నిగ్రహించుకుంటూ అంది శ్యామల. ఈసారైనా మాటల్లో పెట్టి ఆ రాస్కెల్ని పట్టుకోవాలి అన్నట్లుగా. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ నీ ప్రియుణ్ణి గొంతు గుర్తుపట్టలేదన్నమాట. నన్ను భరద్వాజ అంటారు. ఇప్పటికైనా గుర్తుకొచ్చానా? చాలా రోజులైంది కదా మనం కలిసి మాట్లాడి. నీకు తెలిసే ఉండొచ్చు, నేను ప్రస్తుతం అమెరికాలో ఉన్నాను, రెండు చేతుల డాలర్లు సంపాదిస్తూ అన్నాడు నవ్వుతూ భరద్వాజ. ఆ మాటలు వింటున్న శ్యామల కోపంతో ముఖమంతా ఎర్రబడగా ముక్కుపుటాలు అదురుతున్నాయి. అవతల నుండి వినపడుతున్న ఆ వికృతపు నవ్వు అంత చలికాలంలోనూ ఆమె ఒంటి మీద అగ్ని జ్వాలలను రగిలిస్తోంది. గిలగిలలాడసాగింది శ్యామల. అయితే నువ్వేనన్నమాట అప్పుడప్పుడు ఫోన్ చేసి శ్రేయోభిలాషినంటూ పిచ్చి పిచ్చి కూతలు కూస్తుంది అంది ఎగతాళిగా. ఛాచ్చచ్చా, నాకు అలాంటి అలవాట్లు లేవు. నేను సూటి మనిషిని. నా కోరికలు తీర్చుకునేటందుకు ఏమైనా చేసే మనిషిని, ఎంతకైనా తెగించే మనిషిని అన్నాడు. నాకు తెలుసు కదా ఎలాంటి వాడివో. ఎన్నిసార్లు చురకలు వేసినా నువ్వేదో ఆయన గారికి ఆత్మీయ స్నేహితుడివని గొప్పగా చెప్పుకుంటూ ఉంటాడు మా బావగారు అంది. నేనెప్పుడూ అతడికి ఆత్మీయ స్నేహితుణ్ణే, కానీ నా అవసరాలు ఆనందాలు తీర్చుకునేటందుకు స్నేహాలు ప్రతిబంధకాలు కావు కదా. తెలుసులే నాకు. కాలేజీలో ఒకసారి పిచ్చి పిచ్చిగా వాగినందుకు ఎడంకాలు చెప్పు తీసుకొని కొట్టబోయానే గుర్తుందా? అది గుర్తుంటే నీ ఒళ్ళు నీ అధీనంలో ఉంటుంది అంది కోపంగా, నిరసనగా, ఏహ్యంగా. అది క్షణక్షణం గుర్తుకొస్తున్నది కాబట్టే, నా స్నేహితుల నడుమ నాకు తల తీసేసినంత అవమానం జరిగింది కాబట్టే ఈనాడు నీ బావను నీకు కాకుండా చేస్తున్నాను అన్నాడు కరుగ్గా భరద్వాజ. ఏం చేశావో చెప్పు, విని ఆనందిస్తాను. తర్వాత మీ స్నేహితుడికి కూడా చెప్పి నీతో శాశ్వతంగా తెగతెంపులు చేసుకునేలా చేస్తాను అంది శ్యామల విసురుగా. ఆ స్టేజీలన్నీ ఎప్పుడో దాటిపోయాయి శ్యామల. ఓ దొంగ సన్యాసిని తయారు చేసి శ్రీశైలం అడవుల్లో కూర్చోబెట్టి ఇక నీ జీవితం 3 నెలలే అంటూ మీ బావకు చెప్పించాను. ఠారెత్తిపోయాడు గురుడు. అతడి మీద కోపంతో అనుకుంటున్నావేమో నేను ఆ పనిచేసింది. కాదు కాదు, నీ మీద ప్రేమతో, నువ్వు నా దానివి కావాలనే కోరికతో, నీ మీద పగతో, నన్ను నలుగురిలో అవమానించావనే ద్వేషంతో. అర్థమైందా? అయితే ఏమిటట అంది శ్యామల నిర్లక్ష్యంగా, ఒకవైపు గుండె బరువెక్కుతున్నా.
ఏమైందో తెలుసుకోవాలి అంటే దిల్సుఖ్ నగర్లో ఉన్న సకోరి అపార్ట్మెంట్స్కి వెళ్ళు. అక్కడ 6వ అంతస్తులో 5వ నెంబర్ ఫ్లాట్లో నీ బావ 3 నెలల భార్యగా కాంట్రాక్ట్ కుదుర్చుకున్న అమ్మాయితో కాపురం చేస్తూ ఉండటం చూడు. ఆ జంటను ఏం చేయాలో అప్పుడు ఆలోచించు అన్నాడు. నేనిప్పటికీ 2 సార్లు వెళ్ళాను అక్కడికి అంది ఠీవిగా శ్యామల. అక్కడ అమరేంద్ర 3 నెలల భార్యను చూడలేదా నువ్వు? చూశాను, మాట్లాడాను. You bastard. అయినా నేను మా బావని పెళ్లి చేసుకుంటాను, ఆమెకు సవతిగా ఉంటాను. సంతోషమా? అంత దూరం వెళ్ళినా డబ్బు సంపాదిస్తున్నా ఆడపిల్లలతో చెడు కూడా అడ్డం మానలేదన్నమాట. జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మసలుకో. పిచ్చి పిచ్చి వేషాలు వేశావో నీ అంతు చూస్తాను. టక్కున ఫోన్ పెట్టేసింది శ్యామల. ఆమె కోపంతో రగిలిపోతున్నది, గుండెలు ఎగిరెగిరి పడేలా ఆవేశపడుతున్నది. ఆ పైన అతడు చెప్పింది నిజమేనేమో అన్నంతగా భయపడుతున్నది. నిజంగా దుర్గ అమరేంద్రకు భార్యగా ఉంటున్నట్లయితే ఆనాడు తను వెళ్ళిన రోజున అంత ధైర్యంగా తనెవరో తెలిసి మాట్లాడుతుందా? కానీ అమరేంద్ర ప్రవర్తన వింతగా ఉంది. 3 నెలలు 3 నెలలు అంటూ చదువు వంకతో తమ వివాహం వాయిదా వేస్తున్నాడు. తను చనువు తీసుకుని దగ్గరగా వెళ్ళినా పరాయి దానిలా చూస్తూ దూరంగా నెట్టేస్తున్నాడు. భరద్వాజ చెప్పినట్టుగానే నిజంగానే ఆమెను భార్యగా తెచ్చుకుని కాపురం పెట్టాడా? ఆమె అంతరంగమంతా గజిబిజి అయ్యింది, అయోమయంగా ఉంది. తల బరువెక్కిపోతోంది. అది పగిలిపోతుందా అన్నంత గాబరాగా ఉంది. అసలు ఇదంతా నిజమే అయితే తనకు అత్తయ్య సొమ్ములన్నీ ఎందుకు ఇచ్చినట్టు? ఫ్యాక్టరీలో తన భాగాన్ని తన పేరును ఎందుకు బదిలీ చేసినట్టు? ఆమె నా ప్రశ్నలన్నీ దెయ్యాల్లా పట్టి పీడించసాగాయి. ఏం జరుగుతున్నదో అంతుపట్టనంత అయోమయంలో పడిపోయింది. భరద్వాజ తను కాదు అంటున్నప్పుడు ఇంతకుముందు ఫోన్లు చేసిన ఆ శ్రేయోభిలాష ఎవరు? ఏమీ తోచని పరిస్థితి, ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. అమరేంద్రని సూటిగా నిలదీస్తే మళ్ళీ ఫోన్ మోగింది. Long call. ఈసారి చేసింది అతడే అయినా ఆవేశపడకుండా మరికొంత సమాచారం రాబట్టాలి అనుకుంది శ్యామల. ఫోన్ ఎత్తి హలో అంది సౌమ్యంగా. భరద్వాజే ఫోన్ చేసింది. నీ కోపం తగ్గాలనే నేను ఒక పావుగంట ఆగింది. నువ్వే కాదు, ఆ పరిస్థితుల్లో ఏ ఆడపిల్లైనా అలాగే ఆవేశపడుతుంది. ఓకే, నేను చెప్పే 2 మాటలు విను, ఫోన్ పెట్టేయొద్దు. నేను నీ దృష్టిలో బాస్టర్నే. ఆ పదానికి అర్థం తెలిసి అన్నావో లేదో నాకు తెలియదు, కానీ నా నడతకు మా అమ్మను నిందించడం భావ్యం కాదు. మా అమ్మ చాలా పవిత్రురాలు. ఆవేశపడకుండా ఓ పని చెయ్యి. దుర్గ విషయం డాక్టర్ కావేరికి తెలుసు, డాక్టర్ కావేరి నీకు తెలుసు. దుర్గ గర్భాన్ని నిర్ధారించిన ఆమెతో మాట్లాడి నిజానిజాలు తెలుసుకో. సరిగ్గా వారం రోజుల తర్వాత ఇదే రోజు రాత్రి ఈ సమయానికే నేను నీకు ఫోన్ చేస్తాను. అప్పుడు నీ నిర్ణయం చెప్పు. నీ బావకు రెండో భార్యగా వెళ్తానంటావు, నిన్ను అమితంగా ప్రేమించే ఈ బాస్టర్డ్కి మొదటి భార్యగా వచ్చి అమెరికాలో నీ జీవితాన్ని స్వర్గధామం చేసుకుంటానంటావు. నీ ఇష్టం. Okay, thank you. Phone పెట్టేసిన శబ్దం వినపడటంతో ఓ నిట్టూర్పు విడిచి తను ఫోన్ పెట్టేసింది.
తనలోని శక్తినంతా ఆ క్షణాన ఎవరో గుంజేసినంత నీరసం వచ్చింది శ్యామలకు. కళ్ళు తడిసి ఏమీ కనపడనంతగా బూజర్లు కమ్ముతున్నాయి. గుండె లోతుల్లో నుంచి ఆవేదన, భయం, దిగులు, భవిష్యత్ అంతా చీకటై నల్లటి రాకాసిలా మీద మీదకొస్తున్నట్టే ఉంది. ఉన్నట్లుండి లేచి కళ్ళు తుడుచుకుని ఫోన్ ఎత్తింది ఓ నిర్ణయానికి వచ్చిన దానిలా. ఏడుస్తూ కూర్చుంటే సమస్యకు పరిష్కారం దొరకదు అన్నట్లుగా. డాక్టర్ కావేరి నెంబరు తన వ్యానిటీ బ్యాగ్లో ఉన్న చిన్న పుస్తకంలో చూసి నొక్కసాగింది సెల్ మీద. అప్పుడు రాత్రి 11 గంటలైంది. Yes doctor Kaveri. ఆమెకు అర్ధరాత్రి పిలుపులు సహజమే అవటంతో ఏమాత్రం విసుగు లేకుండా సమాధానమిచ్చింది. నేను శ్యామలను. ఏమైంది ఇంత రాత్రిపూట ఫోన్ చేశావు అంది ఆదుర్దాగా. నీకు దుర్గ తెలుసా అడిగింది. తెలియకపోవటమేముంది, విజయవాడ వెళ్ళిన ప్రతిసారి దర్శనం చేసుకుంటూనే ఉంటాను. జోకులేయబోకు, నేను చాలా సీరియస్గా అడుగుతున్నాను అంది విసురుగా. నువ్వు విజయవాడ కనకదుర్గని గురించి కాదా మాట్లాడుతుంది? వింతగా అడిగింది కావేరి. కాదు, నువ్వు ఈ మధ్య గర్భవతేనని నిర్ధారించిన దుర్గ గురించి. క్షణం బిత్తరపోయింది కావేరి. ఆ పైన తేరుకుని శ్యామల మాటలు అర్థం చేసుకునేటప్పటికీ ఆమెకు నవ్వాగలేదు. పెళపెళ నవ్వింది. ఓ, ఆ పిచ్చోడి భార్య అంది చాలా తేలిగ్గా తీసుకుంటూ. ఎవరు ఆ పిచ్చోడు? నీ కాబోయే మొగుడు స్నేహితుడు అంది. కాదు, ఆ పిచ్చోడు అమరేంద్రే పెద్దగా అరిచింది శ్యామల. What? Kaveri ఆవేశానికి లోనైందని ఆమె కంఠమే చెప్తోంది. అలానే ఎవరన్నారు? నువ్వు వెంటనే మా ఇంటికి రావాలి కావేరి, అదే నిజమైతే నాకు చావే శరణ్యం. ఫోన్ పెట్టేసి మంచం మీద వాలిపోయి రెండు చేతులతోనూ ముఖాన్ని కప్పుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది శ్యామల. ఉదయం 9 గంటలప్పుడు కాలింగ్ బెల్ మోగితే పడుకున్నవాడల్లా మంచం మీద నుండి లేచాడు అమరేంద్ర. అంతకు 10 నిమిషాల క్రితమే దుర్గ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, సాయంత్రం తిరిగి వస్తానని చెప్పి. తను ఆమె వచ్చిందాకా ఇక్కడ ఒంటరిగా ఉండేదానికంటే జూబ్లీ హిల్స్ ఇంటికి వెళ్తే బాగుంటుందన్నట్లుగా ఆలోచిస్తున్నాడు అమరేంద్ర. దుర్గే వెనక్కి వచ్చిందా అనుకుంటూ తలుపు తీశాడు. ఎదురుగా డాక్టర్ కావేరి. తడబడ్డాడు ఆమెను చూస్తూనే. ఉలిక్కి పడ్డట్టుగా చూశాడు. రావచ్చా లోపలకు అంది కదలకుండా అక్కడే బొమ్మలా నిల్చున్న అతన్ని చూస్తూ. అతనికి నోరు పెగలటం లేదు. వెనక్కు తిరిగాడు. రా అన్నట్టుగా చెయ్యి ఊపుతూ. కావేరికి ఏదో అనుమానం వచ్చింది. అందుకే ఇప్పుడు ఇక్కడికొచ్చింది అనుకున్నాడు. శ్యామలే పంపుంటుంది, ఆమెకు తప్ప ఈ చిరునామా ఎవరికీ తెలీదు. కూర్చో అన్నాడు ఆమెనే చూస్తూ బింకంగా. ఆమె కూర్చుంటూ దుర్గేది అంది. విచిత్రంగా చూశాడు ఆమె వంక. ముఖం జేపురించగా అయోమయంగా చూశాడు. ఎవరైనా ఆడవాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు భార్యను పిలిచి పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడటం కనీస మర్యాద అంది నవ్వి. కావేరి గయ్యం అన్నాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నాడు అసహనంగా.
మిత్రమా, ఈరోజు నేను ఆసుపత్రికి కూడా వెళ్లకుండా ఇక్కడికి వచ్చాను అంటే నీతో పిచ్చి కబుర్లేవో చెప్పటానికి కాదు. నేను అడిగిన దానికి సరైన సమాధానం చెప్పకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు. నేను కాలేజీలో ఉండగానే కరాటే నేర్చుకున్నానని నీకు తెలుసు కదా. కనుక రాముడు మంచి బాలుళ్ళ అడిగిన దానికి సరైన సమాధానాలు, అందున నిజాలు మాత్రమే చెప్పు అంది. అతని ముఖం తెల్లగా పాలిపోయింది ఆమె మాటలకు. తన సర్వస్వం బద్దలైనట్టుగా విలవిల్లాడిపోయాడు. కావేరి అన్నాడు ఇంకేం మాట్లాడాలో తెలియనట్లుగా బేలగా. శ్యామలతో ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కూడా దుర్గను ఎందుకు చేరదీయాల్సి వచ్చింది? ఆమె మాటలు నీ మీద అంత మత్తుమందు చల్లాయా? ఆమె అందానికి దాసుడివయ్యావా? అసలు కారణమేమిటి? ఆమె మాటలు అతని మీదకు విసురుతున్న అగ్ని కణాల్లా ఉన్నాయి. దుర్గను పిలువు బయటికి అంది కోపంగా. అతడి ముఖాన్ని రెండు చేతులతోనూ కప్పుకున్నాడు. నేను దుర్గను వివాహం చేసుకోలేదు కావేరి. నా వలన తల్లయ్యేటందుకు గాను 3 నెలల ఒప్పందం మీద ఆమెను ఇక్కడికి తీసుకొచ్చాను. గడువు తీరిన తర్వాత ఆమె దారి ఆమెది, నా దారి నాది. శ్యామల నీ వల్ల తల్లి కాలేదనా, లేక ఆమెలో లోపం ఉన్నదని నీకెవరైనా చెప్పారా? ఇక తన గుండెల్లో ఏ విషయమూ దాచుకోవలసిన అవసరం లేదనిపించింది అమరేంద్రకు. దాచుకుని ఆ మోయలేని బరువుతో క్షణక్షణము నరకయాతన అనుభవించేదానికంటే ఆమె ముందు జరిగిపోయిన ప్రతి క్షణాన్ని పరిచి ఉంచటమే ఉత్తమం అనిపించింది. తెలియని వాళ్ళ దగ్గర బొంకొచ్చు, అన్నీ తెలిసినట్లున్న ఆమె ముందు అబద్ధాలాడటంలో అర్థం లేదు. అందుకే నోరు తెరిచాడు ధైర్యంగా. రామ్ చరణ్ స్వామి సన్నిధిలో కాలు పెట్టిన క్షణం నుంచి చెప్పడం మొదలుపెట్టాడు. నేను నిజం చెప్తున్నాను కావేరి, ఎవరి ముందైనా ఇక అబద్ధం ఆడే శక్తి నాకు లేదు. నాన్న పోవటం, అమ్మ పోవటం, రఘువర్మ అంకుల్ ఫ్యాక్టరీ నష్టాల్లో ఉన్నదనటం నన్ను కృంగదీసింది. దానికి మార్గం కనుక్కోవటానికి అన్నట్లుగా మిత్రుడు భరద్వాజ నన్ను శ్రీశైలం అడవుల్లో రామచరణ్ స్వామీజీ దగ్గరకు తీసుకువెళ్ళాడు. ఆయన నన్ను చూస్తూనే నా మరణము మాఘమాసానికి ముందే పొంచి ఉన్నదని చెప్పాడు. ఆ మరణాన్ని తప్పించుకునేటందుకు యంత్రం ఇచ్చి ఫలితం ఉండొచ్చని చెప్పాడు. కానీ ఖచ్చితంగా తప్పిపోతుందని చెప్పలేదు. ఆయుష్ పెరిగేటందుకు రత్నాలు పొదిగిన ఉంగరాలు పెట్టుకున్నాను. ఇవిగో ఇవే చూపించాడు చేయి చాపి ముందుకు. మృత్యుంజయ హోమం చేయించాను. నాకు బ్రతకాలనే ఉంది, శ్యామలతో జీవితాన్ని అనుభవించాలనే ఉంది అన్నాడు ఆవేదనగా. మరి మధ్యలో దుర్గనెందుకు తీసుకొచ్చావు? అడిగింది కావేరి. నేను చేసే ప్రయత్నాలు సానుకూలం కాకపోతే, మరణించడమే తథ్యమైతే, నా తల్లిదండ్రులకి ఒక్కడనే కొడుకునైనా నాతోనే మా వంశం అంతరించిపోవాలా అనిపించింది. మా తాతలు, తల్లిదండ్రులు, నేను ఇక ఎవరి దృష్టిలోనూ చరిత్రలో మిగిలే అవకాశమే లేదు. అందుకే దుర్గను తెచ్చుకున్నాను. నా రక్తం పంచుకు పుట్టే బిడ్డ కోసం ఆమెను నా జీవితంలోకి 3 నెలలు ఆహ్వానించాను. 3 నెలలు నిండిన మరుక్షణం ఆమె నాకు దూరమైపోతుంది. నా వంశాంకురానికి మాత్రమే ఆమె తల్లిలా మిగులుతుంది ఆవేశంగా అన్నాడు.
ఒక ఆడదాన్ని, అందున వివాహం చేసుకుని జీవితాంతం ఆ భర్తకు గృహిణిగా ఉండాల్సిన స్త్రీని నీ డబ్బుతో ఆమె ఆనందాన్ని 3 నెలల ముచ్చటగా కత్తిరించేశావన్నమాట. ఇది హేయమైన పని నీకు అనిపించడం లేదా అమరేంద్ర? విసురుగా అంది. అతడు బలంగా కళ్ళు మూసుకున్నాడు. అప్పటి వరకు రెప్పల వెనక తొంగి చూస్తున్న నీరు టపటపా చెంపల మీదుగా కిందకు జారింది. నిజమే కావేరి, కానీ ఆమెను నేను బలవంతం చేయలేదు. ఆమె తనంతట తానే వచ్చింది. నీ డబ్బు చూసా? కాదు, ఆమె అవసరానికి నన్ను ఆలంబనగా చేసుకుని హృద్రోగంతో బాధపడుతున్న ఆమె తండ్రిని బ్రతికించుకునేటందుకు ఆమె తన ఆనందాన్ని త్యాగం చేసింది, కానీ నా మీద ప్రేమతో కాదు. ఒక్క క్షణం ఆగాడు అమరేంద్ర. కానీ పాపం ఆమె కోరిక నెరవేరనే లేదు. ఆమె నిర్ణయం సఫలీకృతం కాలేదు. ఆమె తండ్రి మరణించాడు. మరి ఇప్పుడు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు? నాకు ఈ గండం గడిస్తే శ్యామల నా భార్య అవుతుంది. లేదా నేను మరణించడమే సంభవిస్తే ఆమె మరొకరికి సహధర్మచారిణి అయి తన వివాహ జీవితాన్ని సంపూర్ణంగా అనుభవిస్తుంది. నాకు మృత్యుగండం ఉన్నదని తెలిసి ఆమెకు అన్యాయం చేయటం ఇష్టం లేక ఈ పని చేయాల్సి వచ్చింది అన్నాడు. ఆ స్వామీజీ అంత గొప్ప వ్యక్తా? అడిగింది కావేరి. నమ్మాల్సి వచ్చింది కావేరి. నా చిన్ననాటి సంఘటనలను ఉదహరించినప్పుడు అందున నన్ను చూసిన మొదటిసారే నేను నోరు విప్పకముందే చెప్పేసరికి నమ్మక తప్పలేదు. గణపతి ప్రేమ వ్యవహారం మొట్టమొదటిసారిగా మా ముందు వెలువరించాడు. భరద్వాజకు కూడా ఆయన మీద ఎంతో నమ్మకం ఉండటంతో మమ్మల్ని ఆయన దగ్గరకు తీసుకువెళ్ళాడు అన్నాడు. గణపతి భరద్వాజ స్నేహితుడేనా? హేళగా నవ్వుతూ అడిగింది కావేరి. అవును, ఎందుకు నవ్వుతావు? ఆమె సమాధానం చెప్పకుండా, ఇప్పుడు నువ్వు దుర్గనేం చేద్దామనుకుంటున్నావు? అడిగింది. నేను చేసేదేమీ లేదు. కాంట్రాక్టు పూర్తయిన మరుక్షణమే నేను ఆమెకు దూరం అవుతాను. ఈ 3 నెలలు నాతో సహకరించినందుకు గాను 5 లక్షలు ఇచ్చాను. ఇప్పుడు నేను కోరినట్లుగా ఆమె తల్లి అవుతున్నది కనుక నా వారసుడు అత్యున్నత స్థితిలో పెరిగేందుకు గాను ఆమె పేరున 20 లక్షలు డిపాజిట్ చేయబోతున్నాను. ఇదంతా నేనెవ్వరికీ చెప్పుకోలేని విషయమే అవ్వచ్చు, కానీ నేనెవ్వరికీ అన్యాయం చేయటం నా ఉద్దేశం కాదు అన్నాడు. వివరంగా అంతా చెప్పిన తర్వాత అతడి మనసుకు పూర్తి స్వస్థత చేకూరింది. ఇక తన ప్రాణం పోయినా పర్వాలేదన్నంత హాయిగా తేలిగ్గా శ్వాస పీల్చుకున్నాడు. నీ ముందు దుర్గ విషయంలో నేను చాలా అబద్ధాలాడాను కావేరి, నన్ను మన్నించు, నన్ను అర్థం చేసుకో అన్నాడు ఆమె రెండు చేతులు పట్టుకుని. కొద్ది రోజుల్లో చచ్చిపోబోతున్న నన్ను క్షమించు కావేరి అన్నాడు మరొకసారి కంటి వెంట నీరు జలజల రాలుతూ ఉండగా.
కావేరి అటు ఇటు చూస్తూ దుర్గేది అని అడిగింది. నువ్వొచ్చే ముందే వాళ్ళింటికి వెళ్ళింది చెప్పాడు. కావేరికి ఇంకేం మాట్లాడాలో అర్థం కావటం లేదు. దయ ఉంచి రేపు మాఘమాసం వచ్చేటంత వరకు శ్యామలకు ఈ విషయం తెలియనీకు. ఈ నిజాలను ఆమె భరించలేదు. నాకు ఈ గండం గడిస్తే ఆమెను నేను అనునయిస్తాను, ఆమెను నా భార్యగా చేసుకుంటాను. ప్లీజ్ కావేరి, ఈ కొద్ది రోజులు ఓపిక పట్టి నాకు ఈ ఒక్క సాయం చెయ్యి. నీకు జీవితాంతం రుణపడి ఉంటాను, ప్లీజ్. రాత్రి 8 అయ్యింది. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ బయట అమరేంద్ర నిల్చుని ఉన్నాడు. పడమటి గాలి వీస్తూ చలి ఉధృతంగా వణుకు పుట్టిస్తూ ఉండటంతో పొడుగు చేతుల స్వెట్టర్ వేసుకున్నాడు. భరద్వాజ ముందు చెప్పినట్లుగా సరిగ్గా వారం రోజులకు శ్యామలకు మళ్ళీ ఫోన్ చేశాడు. అప్పుడు నువ్వు ప్రేమించేవాడి దగ్గర కంటే నిన్ను ప్రేమించేవాడి దగ్గరే ఎక్కువ ఆనందాన్ని పొందగలుగుతావనేది తెలిసిన విషయమే కదా. అందుకే చాలా ప్రశాంతంగా ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చాను అంది శ్యామల చాలా సౌమ్యంగా. ఏమని? ఆత్రంగా అడిగాడు భరద్వాజ. నీకు నేను అర్ధాంగినై నువ్వు అన్నట్లుగా అమెరికాలో నువ్వు సంపాదిస్తున్న డాలర్లతో జీవితాన్ని అనుభవించాలని, ఆ పైన అమాయకురాలైన దుర్గకు అన్యాయం జరగకుండా అమరేంద్రకే జీవితాంతం భార్యగా ఉండేలా చేయాలని అంది. Thank you, thank you very much అన్నాడు ఆనందంగా భరద్వాజ. అయితే నువ్వు ఒక్క విషయంలో కట్టుబడి ఉండాలి అంది. చెప్పు, ఏమిటది? త్వర త్వరగా అడిగాడు. మనిద్దరం మన జీవితాల్లో ఇంతవరకు మనం నడుమ జరిగిన ప్రతి సంఘటనను మర్చిపోవాలి. అప్పుడే నువ్వు అన్నట్లుగా జీవితంలోని మాధుర్యాన్ని ఆస్వాదించగలుగుతాం అంది. 100% నువ్వు చెప్పింది నిజం, నేను అంగీకరిస్తున్నాను. నీకు స్వర్గం చూపే బాధ్యత నాది. Thank you. మన వివాహం అయిన తర్వాత వెంటనే అమెరికా వెళ్ళిపోవాలి. ఇక్కడుండి గతాన్ని నెమరు వేసుకుని బాధపడటం నాకు ఇష్టం లేదు అంది. ఓకే ఓకే శ్యామల, తప్పకుండా. ఇంకొక విషయం, ఈ సంగతి నువ్వు ఇండియా వచ్చేంతవరకు ఎవ్వరికీ చెప్పొద్దు. మీ అమ్మకు నాన్నకు కూడా. బావకు తెలిస్తే తట్టుకోలేడు. అతడు ఏ అఘాయిత్యం చేసినా మన వివాహం వాయిదా పడుతుంది. అందుకే నేను చెప్పేది, అతి కొద్ది ముఖ్యుల మధ్య గుళ్ళో పెళ్లి చేసుకోవటం, అటు తర్వాత వీలైనంత త్వరగా అమెరికాకు విమానం ఎక్కేయటం. అప్పుడు ఇక్కడ ఏం జరిగినా మనం చూసి బాధపడాల్సిన అవసరం ఉండదు అన్నది. నువ్వు చెప్పింది బాగుంది శ్యామల, అలాగే చేద్దాం అన్నాడు. దాని ఫలితమే ఈ రోజున భరద్వాజ అమెరికా నుండి ఇండియాకు రావటం. అమరేంద్రకు భరద్వాజ రాక తెలుసో లేదో తెలుసుకోవాలన్నట్లుగా సాయంత్రం ఫోన్ చేసింది శ్యామల. బావా, నువ్వు వెంటనే మా ఇంటికి రావాలి, ఏమీ తోచటం లేదు. ఓ 2 గంటల పాటు ఎక్కడైనా హాయిగా తిరిగి వద్దాం. నాకు పెద్ద తలనొప్పి పెట్టావు కదా, ఫ్యాక్టరీతో నా బుర్రంతా పాడైపోతున్నది అంది. నీకు ఇబ్బంది కలిగించే వాళ్ళు స్వర్గానికి పోయారు కదా అన్నాడు నవ్వుతూ అమరేంద్ర. స్వర్గానికా? చచ్చా, నరకానికి పోయి ఉంటారు వెధవలు.
అయినా రోగం తగ్గిన మర్నాడే మనకిష్టమైనవన్నీ తినలేం కదా. పథ్యం అంటూ కొన్ని నిబంధనలు ఏడ్చాయి. ఇంకొద్ది రోజులు పోతేనే గాని హాయిగా ఉండదు. అందుకే వేడెక్కిన బుర్రను చల్లార్చాలంటే నువ్వు నా ముందు కూర్చోవాలి బావా అంది. ఈ పూట అమెరికా నుండి భరద్వాజ్ వస్తున్నాడు శ్యామల అన్నాడు. అదేమిటి, ఈ మధ్యనేగా ఆయన గారు వెళ్ళింది, అప్పుడే రావటం ఏంటి అంది. నాకు తెలీదు, మొన్న రాత్రి ఫోన్ చేసి చెప్పాడు ఈరోజు వస్తున్నట్టుగా, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అన్నాడు. అలాగా, నీకు అత్యంత ఆత్మీయుడు వస్తూ ఉంటే ఇక నేను ఎక్కడ కనపడతాను స్వామి, నా తలనొప్పి ఏదో నేను అనుభవిస్తానులే బాయ్ అంటూ ఫోన్ పెట్టేసింది శ్యామల. దూరంగా కారు దిగుతున్న భరద్వాజ తల్లిదండ్రుల్ని చూస్తూనే అటువైపుకు నడిచాడు అమరేంద్ర. ఇంత అర్జెంటుగా ఎందుకు వస్తున్నాడు అంకుల్ భరద్వాజ అడిగాడు అమరేంద్ర. నాకు అర్థం కావటం లేదు అన్నాడాయన. ఫ్లైట్ టైం అవుతూ ఉండటంతో కార్లు ఆటోలు వస్తున్నాయి. ముందు లానంతా జనంతో నిండిపోతున్నది. బాగా చలిగా ఉంది కదా, వెళ్ళి కారులో కూర్చోరాదు అన్నాడు భరద్వాజ తండ్రి భార్యతో. ఫ్లైట్ వచ్చినా వాడు బయటికి రావడానికి ఇంకొక పావు గంట పడుతుంది, నువ్వు వెళ్ళి లోపల కూర్చో అన్నాడు. ఆమె వెళ్ళి కారులో కూర్చుంది. ఎయిర్పోర్ట్ ముందున్న ఫ్లోరోసెంట్ బల్బుల చుట్టూ చలికి తట్టుకోలేనట్లుగా పురుగులు చేరుతున్నాయి. అమరేంద్ర వాడెవరినైనా ప్రేమించాడా? ఆయన తన మాటలు అమరేంద్రకే వినపడాలన్నంత చిన్నగా అడిగాడు అతన్ని ఆనుకుని నిలబడి. ఆశ్చర్యంగా చూశాడు ఆయన మొహంలోకి అమరేంద్ర. తెలియదు అంకుల్, మీకెందుకు వచ్చిందా అనుమానం? రేపు ఉదయం 10 గంటలకు మా ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామి ఆలయంలో వాడి వివాహానికి ఏర్పాట్లు చేయమన్నాడు. తిరిగి 2 రోజుల్లోనే అమెరికాకు వెళ్ళిపోవాలట. అమ్మాయి వివరాలు కూడా చెప్పలేదు. నాకు అనుమానం ఉంది, వాళ్ళ అన్నయ్య కూతుర్ని చేసుకోమని వాళ్ళ అమ్మ ఒత్తిడి చేస్తోంది. ఆ అమ్మాయిని చేసుకోవటం వాడికి ఇష్టం లేదు. అందుకని తనకు నచ్చినా తెలిసిన అమ్మాయిని ఇలా వచ్చి వివాహం చేసుకు వెళ్తున్నాడా అని. నేను అలా అని ఎందుకు అంటున్నానంటే ఈ విషయం వాళ్ళ అమ్మకు కూడా తెలియనియొద్దన్నాడు అన్నాడాయన. తరచూ వాడు నాతో మాట్లాడుతూనే ఉన్నాడు, కానీ ఎప్పుడూ అనలేదు అంకుల్ ఈ విషయం. భుజాలు ఎగరేశాడు అమరేంద్ర నవ్వి. ఒకటి జరిగి ఉండొచ్చు అంకుల్, ఇది అమెరికా ప్రేమై ఉంటుంది. ఆ అమ్మాయి కూడా నిన్నో ఇవాళ వచ్చి ఉండాలి ఇండియాకు. మీకు తెలియకుండా చేసుకోవటం ఇష్టం లేక ఈ పథకం వేసి ఉంటాడు అన్నాడు అమరేంద్ర. ఏమో, వాడొస్తేనే గాని మనకు విషయం అంతా పూర్తిగా తెలీదు అన్నాడాయన. అమరేంద్రకు ఆశ్చర్యంగానే ఉంది, తనకు కూడా తెలియకుండా అంత రహస్యంగా భరద్వాజ ఈ ఏర్పాట్లు చేసుకుంటున్నందుకు. రాగానే నిలదీయాలి, తనే రహస్యమైన వాడి ముందు దాచిపెడుతున్నాడా? ఎయిర్పోర్టు మీదుగా తిరుగుతున్న విమానపు మోతతో అందరూ తలెత్తి పైకి చూడసాగారు. 2 నిమిషాల తర్వాత అది ల్యాండ్ అయినట్టుగా శబ్దం ఆగింది. ఎగ్జిట్ గేటుకు అటు ఇటు రాబోయే తమ వాళ్లను ఆహ్వానించేందుకు అన్నట్టుగా జనం నిల్చుని ఉన్నారు. తర్వాత 10 నిమిషాలకు లోపల నుండి ప్రయాణికులు ఒక్కొక్కరు బయటికి రాసాగారు. నమస్కారాలు, చేతులు కలుపుకోటాలు, కౌగులింతలు, కార్ల కదలికలు, ఆటోల పరుగులు.
భరద్వాజ కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు అతడు ఎంతకు బయటకు రాకపోవడం ఆశ్చర్యం కలిగించింది. ఇంతలో గణపతి వచ్చాడు వాళ్ళ దగ్గరకు. అతడికి అమరేంద్ర చెప్పాడు ఉదయం ఫోన్ చేసి భరద్వాజ్ వస్తున్నట్లుగా. ఏంటి వాడు రాలేదా అన్నాడు గణపతి. రావాలి, అదే చూస్తున్నాం. అందరూ ఆశగా ఆదుర్దాగా ఆ గేటు వంకే చూస్తున్నారు. చాలా వరకు కార్లు వెళ్ళిపోయాయి, మనుషులు వెళ్ళిపోయారు. వెంటనే మరొక ఫ్లైట్ కూడా లేకపోవటంతో బయట జనం చాలా పలచగా ఉన్నారు. ఏమైంది అంకుల్, భరద్వాజ్ ఇంకా రాలేదు? ముంబైలో బయలుదేరే ముందు కూడా ఈ ఫ్లైట్కే వస్తున్నట్టుగా ఫోన్ చేశాడు. ఆయనకు అర్థం కావటం లేదు, ఎందుకు రాలేదా అని ఆతృతతో ఉన్నాడు. మరొక 5 నిమిషాలు చూశారు ఆత్రంగా. లగేజ్ తీసుకోవటం ఆలస్యమైందేమోనన్నట్లుగా. అప్పటికీ బయటకు రాకపోవటంతో ఎంక్వైరీ దగ్గరకు వెళ్లారు, ఇంకా బయటకు రావాల్సిన ప్రయాణికులు ఉన్నారేమో కనుక్కునేటందుకు. అక్కడ ఉన్న ఎయిర్లైన్స్ ఆఫీసర్ నవ్వుతూ వాళ్ళ వంక చూశాడు, ఏం కావాలన్నట్లుగా. ముంబై నుంచి ఈ ఫ్లైట్కే బయలుదేరుతున్నట్లుగా మా అబ్బాయి ఫోన్ చేశాడు, ఇంతవరకు బయటికి రాలేదు. ప్రయాణం పోస్ట్ పోన్ చేసుకున్నట్లుగా అక్కడి నుండి ఫోన్ కూడా చేయలేదు. ఈ విషయంలో మీరు ఏదైనా సహాయం చేయగలుగుతారేమోనని అన్నాడు భరద్వాజ తండ్రి. 1 minute అంటూ తన సహోద్యోగి చేతిలోని ప్యాసింజర్స్ లిస్టు తీసుకుని పేరేమిటన్నారు అంటూ అడిగాడు. భరద్వాజ. ఒక్క క్షణం అతడు వింతగా ఆయన వంక చూశాడు. అమెరికా నుండి వచ్చి ముంబైలో ఫ్లైట్ చేంజ్ అయ్యారు కదూ అడిగాడు. అవును. ఏమైందోనన్నట్లుగా కంగారుగా చూశాడు భరద్వాజ తండ్రి. సారీ సార్, డ్రగ్స్ క్యారీ చేస్తుంటే కస్టమ్స్ క్లియరెన్స్లో పట్టుబడ్డాడు. లోపల ఇంటరాగేషన్ జరుగుతోంది. 1 కేజీ ఉంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో 1,00,000 రూపాయల దాకా విలువ చేస్తుంది అది. మీరు ఇప్పుడిప్పుడే అతన్ని చూడలేకపోవచ్చు అన్నాడు ఆఫీసర్. My God, ఇద్దరూ ఒకేసారి అన్నారు. 14వ భాగం సమాప్తం. 15వ భాగంలో ఈ ధారావాహిక ముగింపును వినేద్దామండి. మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.